భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యారో ఏజెన్సీని రద్దు చేయాలని, మెడికల్ కళాశాలలో మంజూరైన 73 పోస్టులను బూచిగా చూపుతూ ఒక్కొక్క నిరుద్యోగి దగ్గర నుంచి 3 లక్షల నుండి 5 లక్షల రూపాయలు వసూలు చేసిన యారో ఏజెన్సీ యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, బ్లాక్ లిస్టులో పెట్టాలని, ఎవరైనా డబ్బులు ఇస్తే తిరిగి డబ్బులు తీసుకోవాలని, డబ్బులు ఇవ్వకపోతే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని, లేకపోతే కలెక్టర్ గారికి రాతపూర్వకంగా ఫిర్యాదు చేయాలని, లేకపోతే డైరెక్ట్గా ఎస్పీకి ఫిర్యాదు చేయాలని కోట శివశంకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థి యువజన సంఘం నిరుద్యోగులకు పిలుపునిచ్చారు.
రాష్ట్ర వ్యాప్తంగా అనేక హాస్టళ్లలో, అదేవిధంగా మెడికల్ కళాశాలలో అవుట్సోర్సింగ్ కింద పోస్టులు నింపుతూ ఉన్నారు. మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారికి ఒక్కటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు ఈ యారో ఏజెన్సీని బ్లాక్ లిస్ట్లో పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ బ్లాక్ లిస్ట్లో ఎందుకు పెట్టమంటున్నామంటే, విచ్చలవిడిగా ఒక్కొక్క పోస్టుకి మెడికల్ కళాశాలలో 3 లక్షల నుంచి 5 లక్షల రూపాయలు అన్యాయంగా నిరుపేద నిరుద్యోగుల దగ్గర నుంచి వసూలు చేస్తూ ఉన్నారు. వెంటనే ఈ యారో ఏజెన్సీని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు జి వితీష్ పాటిల్ గారు, యంగ్ అండ్ డైనమిక్ కలెక్టర్ గారు అర్జెంటుగా పేపర్ నోటిఫికేషన్ ద్వారా రూల్ ఆఫ్ రిజర్వేషన్ మెరిట్ ఆధారంగా జిల్లా సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ సెలక్షన్లన్నీ జరగాలని మేము జిల్లా కలెక్టర్ గారిని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏజెన్సీ వ్యవస్థనంతా రద్దు చేసి నిరుద్యోగులందరికీ ప్రభుత్వమే డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లలో జీతాలు జమ చేయాలని, ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవాలని, ఈ ఏజెన్సీ వ్యవస్థనంతా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఏజెన్సీ వ్యవస్థ ఉండడం వలన వాళ్ళు పిఎఫ్లు, ఈఎస్ఐలు కట్టడం లేదు. ప్రధానంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ యారో ఏజెన్సీని రద్దు చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిరుద్యోగులందరికీ న్యాయం చేసేంతవరకు మేము పోరాటం చేస్తామని ఈ విధంగా ప్రభుత్వాన్ని హెచ్చ.